నమస్తే, నేను Priya. Welcome to fourth estate news. మానవత్వంలో వనితలు, వీరి సేవకు సలాం. హెడ్ కానిస్టేబుల్ గురునాథం నాయుడు. మానవత్వంతో వనితలు చేసిన వర్ణతారాహిత్యమైన సేవకు సలాం అని Srikakulam rural police station head constable Gurunatham Naidu అన్నారు. నియోజకవర్గ మండల పరిధి పెదపాడు బ్రిడ్జి వద్ద కొన్ని రోజులుగా నిస్సహాయ వృద్ధురాలు తిండి లేక అవస్థపడుతూ కదలలేని స్థితి నుండి శరీరానికి పురుగులు పట్టిన వైనంతో బాధపడుతూ మరణానికి చేరువ కాగా ఆమె దీన పరిస్థితిని గమనించిన రెడ్ క్రాస్ ప్రతినిధి నంది ఉమాశంకర్, సమాజ సేవకులు లయన్ ఉర్లం శివతేజ పట్నాయక్లు చేయగలిగేంత వరకు సపర్యలు చేసి ఆహారాన్ని అందించారు. అయితే ఆమె వృద్ధురాలు, అందులోనూ మాతృమూర్తి కావడంతో నంది ఉమాశంకర్ వనితలు సహాయం కోసం తన వాట్సాప్ ద్వారా అభ్యర్థించడంతో స్పందించిన యువ మాతృమూర్తులు ఆమె ఒంటిపై ఉన్న భయానకమైన పురుగులను తీసి స్నానం ఆచరించి నూతన వస్త్రాలను, ఆహారాన్ని అందించి ప్రాణాలను కాపాడారు. ఆ నలుగురు ట్రస్ట్ సభ్యులు సానా ఈశ్వర్ సహకారంతో పలాస స్థానిక లలిత చారిటబుల్ ట్రస్ట్లో నివాస యోగం కల్పించారు. ఇందుకు గాను శ్రీకాకుళం రూరల్ పోలీస్ స్టేషన్లో వివరాలను పొందుపరిచి వారి అనుమతితో ఈ మహోత్తర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సమాజంలో సేవకు ఆమడ దూరంలో ఉండే వారితో పోలిస్తే ఈ రోజు నిస్వార్థ సహాయం చేసిన ఆక్స్ఫర్డ్ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా సేవలందిస్తున్న Soujanya Patnaik, S B I main branch associate Nalla Gautami, Sindhura హాస్పిటల్లో స్టాఫ్ నర్సుగా విధులు నిర్వహిస్తున్న కృష్ణవేణి, కార్యక్రమానికి సహకరించిన లలిత చారిటబుల్ ట్రస్ట్ యాజమాన్యానికి, అలాగే ముఖ్య కారకులు రెడ్ క్రాస్ ప్రతినిధి నంది ఉమాశంకర్కు ప్రత్యేక ధన్యవాదాలని, వీరి సేవలు కొనసాగాలి అని rural head constable Gurunatham Naidu ఆకాంక్షించారు.
చల్లగుందా? వెచ్చగుందా? తెలుగు వచ్చా నీకు? కూర్చొని పెట్టేస్తారు కదా, నీ ప్లేస్లోకి వెళ్ళి కూర్చుని. అలా అడిగేయగలవా? కాలు
భుజం కట్టుకుంటారు. ఉండులే, ఉండులే. లేదులే, లేదులే, నీకు ఇక్కడ తీసుకెళ్ళిపో. స్నానం చేస్తా. కళ్ళు మూయమ్మ బాబా.
ఆ, కా- కాదు, ఒక్కసారి నీరు పోసి మళ్ళీ ఇంకొకసారి
ఇంకోసారి ఇప్పుడు
వద్దు, చలి కదా.
పర్లేదమ్మా.
పర్లేదు.
వదిలేసిందే రెమ్మంలో పడుకుంటారు.
సత్యం.
కదా ఒక రగ్గు దుప్పటి తెచ్చి
తెచ్చాం తెచ్చాం అన్ని తెచ్చాం అన్ని తెచ్చాం.
కాదు తుండడానికి.
ఆ, ఇ- ఉన్నాయన్న.
ఆ టవల్ అక్కడ ఉంది, తెచ్చి.
ఆ, ఆ.
సాయిరాము రిటర్న్ ఆయన ఆయన చేయి పట్టుకుంటున్నాడు చక్కగా అయిపోయింది. ఫోటో తీసి తిన్నారా? ఏమైనా తిన్నారా?
మధ్యాహ్నం
మధ్యాహ్నం తిన్నారు, దాని తర్వాత ఏం తినలేదు.
ఇప్పుడు అది పెడతాం. తినే అప్పుడు ఫీడింగ్ మనకు తెలిసిపోతే దాన్ని బట్టి మనకు సెట్ అయిపోతుంది. హ్యాపీగా ఉంటుంది. మాకు ఇంకా అకామిడేషన్ లేదు తల్లి, చాలా ఇబ్బందులు పడిపోయాం.